తయారు ఎవరెవరు ఇంత ముందు ఎలక్షన్ కూడా పడ్డారు వాళ్ళ ఇష్టంతా తయారు చేయండి వాళ్ళని బైండ్ అవుట్ చేయండి వాళ్ళని సేషన్ పిలిపించేసి చెప్పారు అయితే రోజు మీకు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి సమావేశపరచడానికి ఇందులో మీరు గమనించి

ఇదే విధంగా మనకి రానున్న కౌన్సిలింగ్ ప్రక్రియలో కూడా ఇదే విధంగా మీ అందరికీ అవి మరింత పెద్దగా కాకుండా మీరందరూ ఎవరైతే అల్లరి చిల్లరగా తిరిగి ఈ గొడవలకు పాల్పడతారో వాళ్ళని మీరు పిలిచి కొద్దిగా కౌన్సిలింగ్ ఇవ్వండి అలాగే మీ మీలైతే మీ గ్రూపుల్లో మెసేజ్లు కూడా పెట్టండి అందరూ చక్కగా ఎవరికి తెచ్చినా ఎవరు కూడా